ప్రపంచ స్థాయి రికార్డును తన ఖాతాలో వేసుకోవాలనుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు అంతర్జాతీయ యోగా దినోత్సవం అదొక అద్భుత అవకాశంగా Chandrababu నాయుడు గారికి మారబోతుందా? ఇది 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం రేపు విశాఖలో జరగబోతోంది. దీనికి ప్రత్యేక అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్నారు. విశాఖలో దాదాపు 5 లక్షల మందితో యోగా నిర్వహించడం, ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా 2.30 కోట్ల మంది యోగా నిర్వహించేలాగా Chandrababu నాయుడు గారు ప్లాన్ చేశారట. ఓన్లీ విశాఖలో మాత్రం 5 లక్షల మంది, రాష్ట్రం అంతా చూసుకుంటే ఇంకా 2 కోట్లు పైమాటే అనమాట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈసారి ఈ యోగా పురస్కారాల్లో దినోత్సవంలో యోగా డే సందర్భంగా మొత్తం 22 వరల్డ్ రికార్డులు స్థాపించాలి అనేది ముఖ్యమంత్రి Chandrababu గారి ఆలోచనట. దీనికోసం పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. Yoga for one earth one health ఈ నినాదంతో మొత్తం 108 నిమిషాల పాటు సూర్య నమస్కారాల కార్యక్రమం నిర్వహించబోతున్నారు. రాష్ట్రంలో 1,29,000 ప్రాంతాల్లో యోగా నిర్వహించేలాగా ఈ కార్యక్రమం డిజైన్ చేశారు. అదేవిధంగా విశాఖలో 26 కిలోమీటర్ల పొడవున 326 కంపార్ట్మెంట్లను ఏర్పాటు చేశారు. 2 గిన్నీస్ రికార్డులతో పాటు 22 ప్రపంచ రికార్డులు సాధించడమే టార్గెట్గా Chandrababu గారి ప్రభుత్వం పనిచేస్తోందట. ఈ కార్యక్రమం ద్వారా అంతర్జాతీయంగా అందరినీ దృష్టిని ఆకర్షించాలని భావిస్తున్నారు. గ్రామ అలాగే మండల స్థాయిలో కూడా ఎన్నడూ లేని విధంగా యోగా శిబిరాలు పెడుతున్నారు. వాస్తవానికి ఈ కార్యక్రమంలో 2 కోట్ల మందిని భాగస్వాములుగా చేయాలని ముఖ్యమంత్రి భావిస్తే 2.30 కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారట. సో మొత్తానికి అంతర్జాతీయంగా ఇప్పుడు Chandrababu గారి పేరైతే మార్మోగబోతోంది. 108 నిమిషాల పాటు సూర్య నమస్కారాల కార్యక్రమం నిర్వహించడం అనేది అతిపెద్ద రికార్డు కాబోతోంది.